Telugu రాష్ట్రాల్లో 18 సంవత్సరాలుగా తల్లి పిల్లల వైద్య విభాగంలో lotus hospital విశేష సేవలు అందిస్తుంది అని ఆ హాస్పిటల్ డైరెక్టర్ కేవి కృష్ణవర్ధన్ వెల్లడించారు. లిటిల్ మిరాకిల్ డే పేరుతో గాదిరాజు ప్యాలెస్ లో lotus hospital నిర్వహించిన కార్యక్రమం అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఏడాది కాలంలో నూతన నవజాత శిశువుల విభాగంలో విజయవంతమైన వైద్య సేవలను అందజేశామన్నారు. తక్కువ బరువు ఉన్న పిల్లలను సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తయారు చేయగలిగామన్నారు. ప్రత్యేక అనుభవం కలిగిన doctor K Seshagiri, doctor Srinivas Reddy Lotus hospital కు సేవలు అందజేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ gynaecologist doctor Subbaraju, KGH superintendent doctor I Vani, doctor M Srinivas, doctor CH Madhuri తదితరులు పాల్గొన్నారు.
Lotus hospital start చేసినప్పటి నుంచి నేను కన్సల్టెంట్గా లోటస్ హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. Lotus hospital start చేసి 10 సంవత్సరాలు అయింది. అండ్ ఇది లోటస్ హాస్పిటల్లో పీడియాట్రిక్ నియోనేటల్ కేర్ మంచి ఎక్సలెంట్ టీం ఉంది. డాక్టర్ శేషగిరి గారి ఆధ్వర్యంలో doctor Srinivasulu Reddy and very good team, and also మంచి నర్సింగ్ స్టాఫ్ కూడా ఉన్నారు న్యూ బోర్న్ చేయటానికి. సో ఈ సంవత్సరం డెలివరీ అయినటువంటి premature babies, even 600 grams babies also చాలా బాగా వీళ్ళు గుడ్ సర్వీసెస్ ఇచ్చి వాళ్ళందరినీ బతికించారు. అటువంటి 100 బేబీలని వేళ ఇక్కడ సమావేశపరచడం చాలా ఆనందంగా ఉంది. అండ్ డెలివరీకి సంబంధించి చాలా ఫెసిలిటీస్ అన్నీ కూడా, ఆర్ట్ ఆఫ్ ఫెసిలిటీస్ చాలా బాగుంటాయి లోటస్ హాస్పిటల్లో. పేషెంట్లు కూడా ఒకసారి డెలివరీ అయిన వాళ్ళు నెక్స్ట్ టైం కూడా మాకు లోటస్ హాస్పిటల్లోనే కావాలండి, we are very happy, that is the feedback will get from the patients. So with world class services and facilities Lotus hospital ప్రజలందరూ ఉపయోగించుకోవచ్చు.
ఉంటాయి. So those who have a
కొంచెం గట్టిగా మాట్లాడారు.
ఇన్ఫెక్షన్స్ ఉన్న వాళ్ళకి, లేదంటే వాళ్ళు ఏదైనా ఎక్కువగా అంటే రిస్క్ ఫ్యాక్టర్స్ హైపర్ టెన్షన్ కానీ, డయాబెటీస్ కానీ, మెడికల్ డిజార్డర్ కాంప్లికేటింగ్ ప్రెగ్నెన్సీస్ ఉన్నా, లేదా వాళ్ళు high risk pregnancies, they have to identify teenage pregnancies and medical disorders and any uterine anomalies అలా ఉంటే ప్రీటర్మ్ డెలివరీస్ కామన్గా ఉంటాయి. So we identify at that level only. Then మనం ప్రీటర్మ్ డెలివరీస్ని ప్రివెంట్ చేయడానికి కొన్ని ఇస్తాం. స్టిల్ అవ్వకపోతే then మేము with support of NICU, because ఇక్కడ ఎన్ఐసియు సపోర్ట్ చాలా బాగుంటుంది అండ్ మా టీం కూడా చాలా మంచిగా ఉంటుంది. So then we can protect them.